హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈ వీడియో వచ్చేసి మొన్న ఒక షార్ట్ వీడియో పెట్టా కదా అండి, వినాయకుడికి సెలబ్రేషన్స్ ఎలా చేశారని. అంటే ఏమంటారు, నిమజ్జనానికి సిద్ధంగా ఉందన్నమాట వినాయకుడు. ఇక్కడ వచ్చేసి మా బావ రాలేదండి, నేను మా పక్కన అంటే మా పక్కన పోర్షన్ అంటే వాళ్ళు వెళ్ళినాం అనమాట కలిసి. ఆల్మోస్ట్ అప్పుడు టైం వచ్చేసి nine thirty forty to ten అవుతుందన్నమాట. మేము తినేసి వెళ్ళామన్నమాట. అప్పటికి ఇంకప్పటికే ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి చాలాసేపు అవుతుందన్నమాట. వీళ్ళు ఎవరో సింగర్స్ని పిలిపించారండి. ఒక్కొక్క వినాయకుడి దగ్గర ఒక్కొక్క రకంగా సెలబ్రేషన్ చేశారు. బాగుంది ఫైనల్గా. ఇది వచ్చేసి ఇది వచ్చేసి నైన్త్ డే అనమాట. నైన్త్ డేకి తీసేశారనమాట. ఇక్కడ మా సాల్వి పాప చూడండి ఎట్లా ఎంజాయ్ చేస్తుందో. తనే అనమాట మా ప మా ఆంటీ, మా పక్కన పోర్షన్ ఆంటీ. అయితే ఆంటీ వాళ్ళు వచ్చేసి దగ్గర దగ్గర ఇప్పటికి త్రీ ఇయర్స్ పైన అవుతుందన్నమాట మా పక్కనకు వచ్చి. ఈ ఆంటీ వాళ్ళు ఫిఫ్త్ మేము అంటే ఐదో వాళ్ళు అనమాట ఆ పోర్షన్లో ఉండడం. మేము వచ్చిన కంచి వీళ్ళు ఐదో వాళ్ళు. అయితే అసలుకి ఇక వీళ్ళు మా ఇప్పటికున్న ముగ్గురు ఐదుగురు ఐదుగురులో ఇద్దరు బ్యాచిలర్స్ అనమాట. ఇంకా వాళ్ళతో మనకు సంబంధం లేదు, అవి మా ఓనర్ అంటే వాళ్ళ రిలేటివ్స్. అయితే ఫస్ట్ వచ్చేసి నిత్య అనే వాళ్ళు ఉంటారు. వాళ్ళు పాప పేరు నిత్య అనమాట. వాళ్ళు కూడా క్లోజ్గానే ఊరు, కాకపోతే తక్కువ మనుషులు. తర్వాత సంతోష్ నందన వాళ్ళు మంచి క్లోజ్ అయ్యారు. వాళ్ళ తర్వాత ఈ ఆంటీ వాళ్ళు వచ్చారనమాట. అంటే మధ్యలో బ్యాచిలర్స్ అని చెప్పాను, వాళ్ళు పోయినాక వీళ్ళు వచ్చిర్రు. అసలు వీళ్ళైతే మస్తు క్లోజ్ అయిపోయారు. ఇక ఎలా అంటే మా రిలేటివ్స్తో సమానంగా అనమాట వీళ్ళు కూడా. మా పాపనైతే మస్తు చూసుకుంటారు. తనే ఇప్పుడు పింక్ కలర్ క్లిప్ పెట్టుకుంది కదా, తనే ఆంటీ వాళ్ళ పాప అనమాట. వాళ్ళు ఎంత అంటే చాలా డీప్గా అయిపోయారు అనమాట మాకైతే. మా పా మా సాల్వి పాపనైతే సొంత మనవరాల్లాగా చూసుకుంటారు. అంకుల్ అయినా ఆంటీ అయినా బుజ్జి అయినా చిన్న, ఇంకా ఆంటీకి ఒక బాబు కూడా ఉన్నాడు అనమాట. ఫస్ట్ బాబే, ఇక తనే ఆ బాబు. అసలు ఎంత మంచిగా చూసుకుంటారంటే ఇక అసలు చెప్పలేము. సొంత మనవరాలను చూసుకున్నట్టే చూసుకుంటారు వీళ్ళు కూడా. సా బాబాను బుజ్జి కూడా మంచిగా చూసుకుంటారంట. తినిపించడం తాపీయడం, అలా కాకుండా వాళ్ళు తినే దాంట్లో నుంచి కూడా తీసిస్తుంటారనమాట. ఇంకా మా పాప అయితే అంకుల్కి చాలానే క్లోజ్ ఉంటుంది. తాత తాత అనుకుంటా మంచిగా అంకుల్ కాడ ఒక్కొక్కసారి తింటుంది. అసలుకి వాళ్ళు ఎవరో మాకు తెలియదు. ఇంత అంటే సనత్ నగర్లో ఉండబట్టి వాళ్ళు ట్వంటీ ఇయర్స్ అంట. మేము వచ్చి సిక్స్ అంటే సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి సెవెంత్ ఇయర్ నడుస్తుంది అనమాట. కానీ వాళ్ళు వాళ్ళు ఇంతవరకు మమ్మల్ని చూడలే, మేము వాళ్ళని చూడలే అనమాట. కానీ అసలు ఇంత తొం ఇంత ఇంత గ్యాప్లో అంత క్లోజ్ అవుతారని మేమైతే అనుకోలేదు అసలుకి. అసలు నా ప్రెగ్నెన్సీ టైంలో అయినా, అంతకంటే ముందు అయినా, ఒకవేళ నేను డెలివరీకి వెళ్ళి నేను డెలివరీకి వెళ్ళిపోయినప్పుడు మా బావని మా తమ్ముడు చూసుకోవడంలో అయినా, ఇప్పుడు డెలివరీ అయ్యి వచ్చాక సాల్వి పాపను చూసుకోవడంలో అయినా కానీ అసలు ఆంటీ వాళ్ళు ఎక్కడ తగ్గలేదనమాట. అంత మంచిగా చూసుకుర్రు. ఇక మా పాప విషయంలో అయితే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. ఇక సొంత మనవరాలనే ఫీల్ అవుతారు. అంకుల్ అయితే అసలు ఇక మామూలుగా కాదనమాట. డైలీ సాల్విని ఖచ్చితంగా మార్నింగ్ చూడడం చాలా కష్టం. అంకుల్ కోర్టులో జాబ్ చేస్తారనమాట, అందుకనేసి ఆయన వెళ్ళిపోతాడు. ఇక్కడ రెడ్ బ్లౌజ్ వేసుకుంది కదా, తను వచ్చేసి మా ఓనర్ ఆంటీ అనమాట. నేను ఒక వీడియో పెట్టాను కదా పవర్ లేదని, దానికి కంటిన్యూషన్ పార్ట్ అనమాట ఇది. ఆ రోజు నైటే ఇది. అయితే ఏమైంది, ఇంక అంకులు నైట్ టైం అయితే ఖచ్చితంగా చూడాల్సింది. ఒకవేళ అంకుల్ అలసిపోయి బయటికి రాకుండా ఉన్నా కానీ ఆంటీ కానీ బుజ్జి కానీ సాయి కానీ తాత వచ్చిండ్రా అని తీసుకుని పోయి చూపిస్తారనమాట. అసలు అంకుల్ ఎవ్వరు పిల్లగాళ్ళని ఎత్తుకోడంట, అట్లాంటిది మా సాల్వి పాపను ఎత్తుకుంటుండు. అసలు ఆంటీ అంటుంటుంది అనమాట, సాల్వి అదృష్టమో అంకుల్ అదృష్టమో రా, అంకుల్ అయితే ఎవ్వరి పిల్లల్ని కూడా ఇట్లా ముట్టుకోలేదు, సాల్విని అయితే కింద దించకుండా ఎత్తుకుంటుండు చూస్తుండు అనేసి అంటుంటుంది అనమాట. ఇంకోటి ఏంటంటే అంకుల్ అయితే వాళ్ళు బుజ్జికి ఏదైనా తెచ్చిండు అనుకో, కేకే కానీ తినేదే కానీ ఏదైనా, ఒకవేళ కేక్ తెచ్చిండు అనుకో పక్కా మళ్ళీ సాలి సాల్వి కోసం మళ్ళీ సపరేట్గా సాల్వికి కూడా సపరేట్గా కేక్ పీస్ తెస్తాడు. చాక్లెట్స్ అయితే ఇంకా బుజ్జికి తెచ్చింది ఏ దాంట్లో అయినా కానీ తెస్తాడు. ఒకవేళ టిఫిన్ తెచ్చుకురనుకో సాల్విని ఖచ్చితంగా మళ్ళీ టిఫిన్ తెచ్చినా కానీ మళ్ళీ సాల్వికి తీసుకొచ్చి తినిపిస్తుంటారు అనమాట. వాళ్ళే నా దాకా కూడా రానివ్వకుండా వాళ్ళే చూసుకుంటారు. ఒక్కొక్కసారి నేను నేను సిక్ అయినా, నాకు ఏదైనా హెల్త్ ప్రాబ్లం ఉన్నా, సాల్వికి ఏదైనా ఇబ్బంది ఉన్నా, ఏడిపిస్తున్నా కానీ అప్పుడప్పుడు వాళ్ళు మంచిగా ఆడిపిస్తుంటారనమాట. నాకైతే భలే కనిపిస్తుంది. చాలామంది అంటుంటారు కదా మా పక్కన వాళ్ళు మంచిగా ఉండరబ్బా, గొడవ పెట్టుకుంటారు అది ఇది అని అన్నారనమాట. వాళ్ళు వీళ్ళు మా ఫ్రెండ్స్ అంటే రెంట్కు ఉండే వాళ్ళ గురించి నేను చెప్పేది. ఇప్పుడు కొత్తగా రెంట్కి వస్తారు కదా, మా మా పక్కన వాళ్ళు మంచిగా ఉండట్లే మాతో అని గొడవలు అవుతాయి అంటే ఎక్కడో అక్కడ. కానీ ఇప్పటికున్న ఈ అంటే ఫ్యామిలీస్ ముగ్గురు కదా, ఈ ముగ్గురులో మాకు ఎవరితో గొడవ కాలేదు, వాళ్ళతో మాకు గొడవ కాలేదు. అట్లనే మొహం మొహం చూసుకొని మాట్లాడుకోకుండా ఎలాంటి దగ్గర లేదు, మంచిగా. ఇంకా వీళ్ళైతే చాలా డీప్ అయిపోయారు మాకు, అసలు మర్చిపోలేము. వాళ్ళైనా మమ్మల్ని, మేమైనా వా వాళ్ళు మమ్మల్ని మర్చిపోలేరు, మేము వాళ్ళని మర్చిపోలేము అనమాట. అట్లాంటిది ఇంకోటి ఏంటంటే ఇక మేము ఇంటికి వెళ్ళిన ఇంటికి వెళ్ళినాం అనుకో గల్లీ అంతా సైలెంట్గా ఉంటుంది. ఆంటీ వాళ్ళకైతే బోరు కొడుతుంది. ఆంటీ వాళ్ళు కూడా ఎటైనా వెళ్తే వాళ్ళు తక్కువ వెళ్తారు ఎట్లయినా, వాళ్ళది ఆంధ్ర అనమాట. పావు తక్కువ ఒకటి అవుతుంది అనమాట. ఇంకా ఆల్మోస్ట్ అప్పుడు ఇంటికి వచ్చేస్తున్నాం. అయితే మీకు ఈ సౌండ్స్ అన్నీ ఎలా ఉన్నాయి అనేది కొంచెం శాంపిల్గా పెడతాను, చూసేసేయండి. వీడియో అయితే ఇంకా రన్ అవుతుంటుంది, వాయిస్ ఓవర్ ఉండదు, చూసేసేయండి అంతే. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి, మంచి మంచి కామెంట్స్ చేయండి. మంచి మంచి అంటే కామెంట్ అయితే చేయండి అబ్బాయి, ఏదో ఒకటి ఉంటా. మరి వీడియోని అయితే పెడుతున్నాను చూడండి, శాంపిల్ వీడియో.